గొబ్బియలో సమాధి షట్కమనంగా సత్యమేది అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో సామాధి యోగము కుదరా సాధనంబులే చెల్లెలా గొబ్బియలో.
గొబ్బియలో నాలుగవ సాధన ఎట్లో నది తల్పవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో సర్వకాల మందు మోక్షాపేక్షను చుటే చెల్లెలా గొబ్బియలో.
గురుదేవా, ముముక్షత్వము అనగానేమి?
శిష్య, ముముక్షత్వం అనగా సర్వకాలములందు మోక్షాపేక్ష ఉంచుట. మనకు భగవంతుని మీద భక్తి ఉన్నది. అది ఎప్పుడూ ఎడతెరపి లేకుండా ఎప్పుడూ ఒకటిగా ఉండదు. ఎప్పుడూ ఒకటిగా ఉండాలంటే ఆ భక్తి ఎలా ఉండాలంటే తైలధారలాగా ఉండాలి. నూనె ఒక పాత్రలో నుంచి ఇంకొక పాత్రలో పోస్తే తెగకుండా ఎలా ఉంటుందో అలా ఉండాలి. అదే నీరుగానైతే తెగుతుంది, నూనె అయితే తెగదు. అట్లాగా మనకు దేవుడు అప్పుడప్పుడు అడుగడుగునా దేవుడు గుర్తుకొస్తాడు. అంతేగాని అహర్నిశాదులు ఏనాడు దేవుడు గుర్తుకు రాడు. ఆపద వచ్చినప్పుడు గుర్తుకొస్తాడు. సంకటం వస్తే వెంకటరమణ, దెబ్బ తగిలితే దేవుడా అని ఇలాంటి ఆపదలో గుర్తుకొస్తాడు. గాని దేవుడు ఎప్పుడూ అహర్నిశాదులు స్వతహాగా ఏ కష్టాలు లేకుండా గుర్తుకురాడు. అందుకే కుంతీదేవి కృష్ణ పరమాత్మని కష్టాల సమయంలో ఏకచక్రాపురంలో పాండవులు వేషధారులై బ్రాహ్మణ వేషంలో భిక్షానికి పంపిస్తూ వెనుక చేరి పాపం కంటినీరు పెట్టుకున్నది తల్లి కుంతీదేవి. అప్పుడు ఏమని అనుకున్నది పాపం, కృష్ణ, నా కుమారులు రాజులయ్యుండి కూడా ఈనాడు ఈ స్థితి పొందారు కృష్ణ, కృష్ణ అని ఎప్పుడైతే ఆమె ఆ కృష్ణ పరమాత్మను ధ్యానించుకున్నదో వెంటనే కృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. కృష్ణ పరమాత్మ, అత్త ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు. కోరుకోమంటే ఏమయ్యా, అసలు నిన్నెవరు పిలిచారు, పైపెచ్చు వరం అడగమంటావా, ఏం వరం కావాలి, నేను నిన్ను పిలవలేదు, నాకు వరం ఎందుకు మహాత్మా పొమ్మన్నది. ఇదేమిటత్తయ్యా ఇంత దూరం కదా అంటే ద్వారక నుంచి వచ్చాను కదా, పోని నేను అడిగిన దానికి ఒక్క వరం కోరుకో ఇస్తాను, వచ్చిన దానికి ఫలితం కదా అన్నాడు కృష్ణ పరమాత్మ. నాకేమీ వరం వద్దు స్వామి, ఇంతగా నేను అడుగుతున్నాను అడుగత్తా అన్నాడు. అట్లయితే ఈ కష్టాలు ఇట్లనే ఉండేటట్లు వరం ఇవ్వు కృష్ణ అన్నది కుంతీదేవి. ఈ కష్టాలు ఇట్లనే ఉండేటట్లు ఇయ్యమంటావే, నేనిచ్చినటువంటి వరాల్లో భక్తులు ఈ వరం ఎవ్వరూ ఇంతవరకు కోరలేదు, మొదట నీకే ఈ వరం ఇవ్వడం, నేను ఇంతవరకు ఈ వరం నన్నెవరూ అడగనే లేదు, నేను ఇవ్వను లేదు అత్త, దీని అర్థం నాకు తెలియదు చెప్పు అత్త అన్నాడు కృష్ణ పరమాత్మ. అర్థమేమీ లేదు కృష్ణ, కష్టాలు ఉన్నప్పుడే కృష్ణుడు గుర్తుకు వస్తాడు, లేకుంటే నీవు గుర్తుకురావు. అందుకని నాకు ఈ కష్టాలు ఇట్లనే ఉండనీవయ్యా, నిన్నైనా గుర్తు చేసుకుంటాను, పుణ్యమైనా సంపాదించుకుంటాను అన్నది కుంతీదేవి. అట్లా మనం కష్టం వచ్చినప్పుడు దేవుడు అంటాం కానీ విడిగా ఉండేటప్పుడు ఏనాడు దేవుడు అనం. అట్లా కాకుండా సర్వకాల సర్వావస్థల యందు కూడా PARIPURNA పరబ్రహ్మం అనే దైవం ఒకటి ఉంది. దాన్ని నేను ఎరిగేది ఎలాగా, ఎప్పుడు దైవ దర్శనం అవుతుంది, ఎప్పుడు జన్మ తరిస్తుంది, ఈ మాయ సంసార ప్రపంచ భ్రాంతి ఇందులో పడి పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఎస్ సంసారే బహుదుస్తారే అన్నట్లుగా పుట్టడం చావడం సుడిగుండంలో పడి కొట్టుమిట్టులాడుతూ దరిగానకుండా ఉన్నాను మహాప్రభు అని మనం ఏనాడైతే నుతి చేస్తామో ఆనాడు దైవ దర్శనం లభిస్తుంది. అహర్నిశాదులు ఆ దైవచింతన ఉన్నవాళ్లకు వాళ్ళనే భక్తులు అంటారు. వాళ్లే తీవ్ర మోక్షాపేక్ష కలవారు. ఈ మోక్షాపేక్షలో కూడా నాలుగు రకాలున్నాయి. ఒకటి తీవ్ర మోక్షాపేక్ష, రెండు మధ్య మోక్షాపేక్ష, మూడు మంద మోక్షాపేక్ష, నాలుగు అతిమంద మోక్షాపేక్ష. అంటే మొట్టమొదటిది తీవ్ర మోక్షాపేక్ష. తీవ్ర మోక్షాపేక్ష అంటే ఎట్లా ఉండాలంటే, ఇల్లు కాలుతుంటే ఇంట్లో నుంచి మనుష్యుడు బయటికి వచ్చి ఒక బావి దగ్గరకు వచ్చి వాళ్ళు వాళ్ళంతా స్నానం చేసి ఆ వంటికి ఉన్నటువంటి సెగలు పొగలన్నీ తీర్చుకొని హాయిగా ఉన్నట్లుగా ఇలాంటి ఆధ్యాత్మిక అధిభౌతిక అధిదైవికమనబడున్నటువంటి తాపత్రయము చేత ఈ శరీరం కృషించి నశించిపోతూ ఉన్నది. ఈ తనువు నానాటికి ఇది క్షణికం కాబట్టి ఇది క్షీణమైపోతూ ఉన్నది. ఇలాంటి క్షీణమైపోతూ అన్ని అవయవములు ముడుచుకొని శరీర పటుత్వము తగ్గిపోయి లోకములో పటుత్వము తగ్గి ముసలి గాకతలికే వణుకు రాకతలికే మనము ఈ ఆధ్యాత్మిక అధిభౌతిక అధిదైవికమనబడేటువంటి ఈ అగ్నిలో నుంచి బయటపడాలి. దేహభ్రాంతిలో నుంచి బయటపడి దైవ స్థితిని మనం పొందాలని ఆపేక్ష కలిగి ఉండటమే తీవ్ర మోక్షాపేక్ష అంటారు. ఇక రెండవది మధ్య మోక్షాపేక్ష. ఇప్పుడల్లా నాకేందంట పట్టుమని పాతికేళ్లు కూడా లేవు, సంసార భ్రాంతులు చాలా ఉన్నాయి, కోరికలు చాలా ఉన్నాయి, ఇవి చాలా అనే బాధ్యతలు పూర్తి చేసుకుని ఈ సంసారం పూర్తి చేసి ఒక ప్రక్కన పెట్టి అప్పుడు మీతో కూడా వస్తే బాగుంటుంది, మనసు నిలుస్తుంది అంటే ఈ భ్రాంతులలో మేము అల్లాడుతూ పొర్లాడుతూ తిరుగాడుతూ ఉంటే మా మనసు నిలుస్తుందా? అట్లా నిలవని పక్షంలో నీ దగ్గర మంత్రం తీసుకొని ఆ సాధుబోధ వింటా ఉంటే అది ఎక్కడ సంసారాన్ని పాడు చేస్తాదోనని వంకర టింకర ప్రశ్నలు వేసుకొని వాయిదా పెడుతూ ఉంటాడు మానవుడు. ఇప్పుడు కాదు స్వామి, నా కొడుకు పెళ్ళయిన తర్వాత వస్తానంటాడు. పెళ్ళయిన తర్వాత ఏమిరా నాయన అంటే నా కుమారునికి పెళ్ళయింది, వాణ్ణి ఒంటరిగా చేసి ఎలా వచ్చేది స్వామి అంటాడు. వాడికి సంసార బాధ్యతలన్నీ ఒప్పజెప్పి వస్తానంటాడు. ఆ తర్వాత కొడుకు ఇద్దరు బిడ్డలు తండ్రి అవుతాడు. ఏమిరా బాబు ఇప్పుడైనా రావా అంటే, నాయనా ఇప్పుడే కదా వాడు ఇద్దరు పిల్లల్ని కని బయటపడ్డాడు, వాటి బాధ్యతలు వాడికి అప్పగించి వస్తానంటాడు. తర్వాత గురువుగారు వచ్చి అయిందా పని పూర్తి అంటే, స్వామి బాగానే ఉంది కానీ మమ్మల్ని ఇద్దరినీ వేరే పెట్టేశారు, మా బ్రతుకుతరు ఎట్లా అంటాడు. కొద్ది రోజుల తర్వాత ఏమిరా నాయనా నీ సంగతి అంటే, ఈ ముసల్దాన్ని నేను వదిలిపెట్టేదా, నాతో కూడా రమ్మంటే రాదు స్వామి, అందువల్ల ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది స్వామి అని చెప్తాడు. మనం అనుకున్నట్లు ఆటంకాలు నిజంగానే వస్తుంటాయి. నిజమే. ఎలా అంటే వాటిని సూక్ష్మంగా సున్నితంగా విడుదల చేసుకోవాల్సిందే గాని అవి మొరటుగా అజ్ఞానంలో భావనతో వాటిని వికారంగా తయారు చేసుకుని సాలెపురుగు గూడు అల్లుకున్నట్లుగా అల్లుతూ ఉంటాడు మానవుడు. ఈ సంసారాన్ని సాలెపురుగు గురు అనగా సాలెపురుగు గూడు ఏం చేస్తుంది, పైనుంచి ఎట్లా అల్లుకుంటూ వచ్చి మధ్యలో ఇరుక్కుంటుంది. అంటే మానవుడు దృశ్య ప్రపంచాన్ని చూసుకుంటూ దానిలోనే విడవకుండా అల్లుకుంటూ ఉంటాడు. బాగా వాటంగా మధ్యలో ఇరుక్కున్నాడు, ఆడ పతనమైపోతున్నాడు. అట్లు కాకుండా సర్వకాల సర్వావస్థల యందు కూడా మోక్షాపేక్షకు త్వరపడి ఉండాలనుకుని వాయిదాలు వేయకూడదు. గురువు దగ్గరకు వచ్చినప్పుడు గురువు బోధ బాగానే ఉంటుంది, ఆ రాత్రి బాగానే ఉంటుంది. రేపు పోయి గురువు చెప్పింది చేయాలనుకుంటాం. ఈ చెప్పింది ఒక వారం రోజులు పనిచేస్తుంది కూడా, అవతల మళ్ళీ పది రోజులు దాటితే మర్చిపోతాం. ఇక్కడికి వస్తే ఇది బాగుంటుంది, అక్కడికి పోతే అది బాగుంటుంది. ఈ రెంటి మధ్య కొట్టుమిట్టాడుతూ దీన్ని వదలలేక దాన్ని వదలలేక మధ్యన ఉంటాడు. కాబట్టి ఇది మధ్య మోక్షాపేక్ష అంటారు నాయన. శిష్య, ఇక మూడవదైన మందమోక్షాపేక్ష ఎలా ఉంటుందంటే, ఇల్లు కాలిపోతుంటే గడ్డిమోపు నెత్తిన పెట్టుకొని ఆ గడ్డిమోపు ఇప్పి ఆ గడ్డి నెత్తిన కప్పుకొని ఆ ఇంట్లో ఒక మూల దాక్కున్నట్లు ఆ కుర్రాడు అంటే ఆ నిప్పులు నా పైబడవు, నేను కాలను అనుకున్నాడు. పాపం ఎందుకని మొదట వాడిని తగలబెట్టి తర్వాత ఇల్లు తగలబడుతుంది. ఆ విధంగా వీడేం చేస్తాడంటే చావు దగ్గరకు ప్రయాణం చేసే పనులే చేస్తాడు కానీ చావని పని ఏదీ చేయడు, ఎరిగే చేస్తాడు. దీనినే మందమోక్షాపేక్ష అంటారు. ఇక నాలుగవది అతి మందమోక్షాపేక్ష. ఇది ఎలా ఉంటుందంటే కడుపులో చల్ల కదలకుండా, కాలెత్తి బయట పెట్టకుండా, కాసు ఖర్చు కాకుండా, కాలం గడవకుండా, కళ్యాట్లు పడకుండా, క్లాస్మేట్ తగ్గకుండా, కలియుగంలో మోక్షం నా కడప దగ్గరకు వస్తే కళ్ళారా చూసి కడతేరాతాను అంటుంటాడు వీడు. అంటే దారిని పోయేవాడికి రత్నం దొరికితే ఆ రత్నాన్ని దాన్ని కోట్లకు అమ్మి ఎక్కడైనా ఒక మంచి నగరంలో ఒక మిద్దె, ఇంకొక నగరంలో ఇంకొక మిద్దె కట్టుకుని సినిమా వాళ్లకు ఓనరుగా తయారయ్యి మంచి పేరుతో నాలుగు రోజులు బ్రతికి తెచ్చినా అది చాలదా అనుకుంటాడు. ఇదంతా ఏంటంటే పని చేయకుండా డబ్బు రావాలి అనే భావన. అదేవిధంగా మోక్షానికి కావాల్సిన పద్ధతి ఏదో, ఆ సాధన ఏమిటో అది గురువుల దగ్గర తెలుసుకోకనే అప్పుడే వచ్చి గురువుగారు మీరు చెప్పాల్సిందేందో చెప్పండి, పదే పదే రావాలంటే నాకు తీరిక లేదు, మాకు ఏదో మీ దయవల అంటే మీ దయగాన మా మీదగాన ఉంటే నేను వెంటనే వెళ్ళిపోతానంటాడు వాడు. ఇలాంటిది అతిమంద మోక్షాపేక్ష. ఇలాంటి మోక్షాపేక్షని ఎవ్వరు కూడా ఈ అతిమంద మోక్షాపేక్షకు, ఈ వేదాంత BHODHAకి వీరు అర్హులు ఎప్పటికీ కారు. తీవ్ర మోక్షాపేక్ష పరుండవటమే మోక్షాపేక్ష గాని సర్వకాల సర్వావస్థల యందు కూడా ఎప్పుడూ మోక్షాపేక్ష కలిగి ఉండడమే ముముక్షత్వము అంటారు శిష్య.